మీకు ఈ వీడియోలో కనబడుతున్న మిరప మొక్కలు మొత్తం కూడా ఈ రోజుతో పద్దెనిమిది రోజుల మొక్కలు అండి. అయితే ఈ సమయంలో ఎక్కువగా మిరప సాగులలో ఈ ఆకు తినే పురుగులు అయినటువంటి లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అలాగే ఈ రసం పీల్చే పురుగులు అయినటువంటి పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, అలాగే వీటితో పాటే కొన్ని రకాల ఆకుమచ్చ ఫంగిసైడ్ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క మిరప సాగులో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఈ మూడు రకాల మందులను నేను స్ప్రే చేశాను. నాకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మరి మందులు అనేటివి ఎలా వర్క్ చేస్తాయి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా వివరిస్తాను. చాలామంది రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మేము ఆ మందులను ఉపయోగించి మంచి ఫలితాలు వచ్చాకే వీడియోస్ అనేటివి చేస్తున్నామండి. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ మిరప సాగులో ఈ మిరప మొక్కల యొక్క ఏజ్ని బట్టి మనము ఈ మందుల యొక్క డోసుని మనము పెంచుకుంటూ పోవలసి ఉంటుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే మోనోషీల్ అండి. ఇందులో వచ్చేసి మోనోక్రోటోఫాస్ ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. ఇది మనకు ఈ మిరప సాగులో వచ్చు ఈ మొదటి దశలో అన్ని రకాల ఆకు తినే పురుగులనేది సమర్థవంతంగా నివారణ అనేది చేస్తూ ఉంటుంది. దీన్ని మనము ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక లీటర్కు వచ్చేసి మా ఏరియాలో నాలుగు వందల యాభై రూపాయలకే ఇస్తున్నారండి. దీనితో పాటే స్వాల్ వారి స్టార్ తినండి. ఇందులో వచ్చేసి ఎస్పేటు డెబ్బై ఐదు శాతం ఇందులో ఉంటుంది. ఇది మనకు ఈ మిరప సాగులో వచ్చు పేనుబంక, పచ్చదోమ, వైట్ దోమ అనేది సమర్థవంతంగా నివారణ అనేది చేస్తూ ఉంటుంది. ఐదు వందల గ్రాములకు ఎంఆర్పి రేట్ వచ్చేసి ఏడు వందల యాభై ఏడు రూపాయలుగా ఉందండి. కానీ మా ఏరియాలో మాకు మాత్రము నాలుగు వందల ఇరవై రూపాయలకే ఇస్తున్నారు. దీన్ని మనము ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే యూపీఎల్ వారి సాపండి. ఇందులో వచ్చేసి మాంకోజెబ్బు అరవై మూడు శాతము, కార్బండిజం పన్నెండు శాతం డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. ఇది మనకు ఈ మిరప సాగులో వచ్చు అన్ని రకాల ఆకుమచ్చ ఫంగిసైడ్స్ అనేది సమర్థవంతంగా నివారణ అనేది చేస్తూ ఉంటుంది. దీన్ని మనము ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాములను మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు వందల గ్రాములకు ఎంఆర్పి రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలుగా ఉంది. కానీ మా ఏరియాలో మాకు మాత్రము నాలుగు వందల రూపాయలకే ఇచ్చారండి. ఈ మూడు రకాల మందులను మనము మిక్స్ చేసుకొని ఈ మొదటి దఫాలో మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులో వచ్చు అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు.
నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ మిరప సాగులో ఈ మొదటి దఫాలో పెద్ద పెద్ద మందులను అస్సలు పిచికారీ అనేది చేయవద్దు.